Rajasekhar Reddy గారి లెగసీని చూస్తే భయం పుట్టుకుంది. కేసీఆర్ గారికి మా పాదయాత్రకు వస్తున్న ఆదరణ చూస్తుంటే భయం వేస్తుంది. కేసీఆర్ గారి పాలనకు మా పాదయాత్రే కేసీఆర్ పాలనకు అంతిమ యాత్ర అని కేసీఆర్కి స్పష్టంగా అర్థమైంది. కనుక మా పాదయాత్రను ఎలాగైనా ఆపాలి అని కంకణం కట్టుకున్నట్టే ఉంది కేసీఆర్ గారు. కనుకనే కేసీఆర్ గారు పోలీసుల భుజాన తుపాకీ పెట్టి మా పాదయాత్రను ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇప్పటికీ మూడు సార్లు. ఒకసారి ఫస్ట్ టైం నర్సంపేటలో ముగ్గురు ఏసీపీలు మా దగ్గరికి వచ్చి, ముగ్గురు ఏసీపీలు మైండ్ you, మా దగ్గరికి వచ్చి పాదయాత్రను ఆపాలి అని చెప్పడం. రెండోసారి హైదరాబాద్లో పోలీసులు ట్రాఫిక్ వయలేషన్స్ కేసులో హైకోర్టు మాకు పాదయాత్ర చేసుకోవచ్చు అని ఆదేశాలు ఇచ్చినప్పటికీ రిమాండ్ కోరడం. మూడోది, చేతిలో హైకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా పాదయాత్రకు పర్మిషన్ ఇవ్వాలి అని హైకోర్టు చెప్తున్నా కూడా ఈరోజు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వరకు పోయి మాకు పాదయాత్ర పర్మిషన్ ఇవ్వకుండా మాకు షోకాస్ నోటీస్ ఇవ్వడం. ఇవన్నీ చూస్తుంటే కేసీఆర్ పోలీస్ డిపార్ట్మెంట్ ను ఎంత భయంకరంగా జీతగాళ్లలాగా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్లాగా వాడుకుంటున్నాడు అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మన police department Telangana state police కాకుండా టీఆర్ఎస్ పోలీసుగా మారింది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇప్పటికి మూడు సార్లు గత కొన్ని రోజులుగానే ఈ పాయింట్ పదే పదే నిరూపణ అయింది. మేము పాదయాత్ర చేస్తుంటే మీ అవినీతి బయట పెడుతుంటే మీకు జీర్ణం కావట్లేదు. ఒక మహిళ పాదయాత్ర చేసి మీ లోపాలను ఎత్తి చూపుతుంటే మీకు జీర్ణం కావటం లేదు. ఒక మహిళ మీ నియోజకవర్గానికే వచ్చి మీ అవినీతి, మీ వైఫల్యాలను ఎత్తి చూపుతుంటే మీకు జీర్ణం కావట్లేదు. కనుక ఎలాగైనా నా పాదయాత్రను ఆపాలి అని కంకణం కట్టుకున్నారు. మీరు గమనిస్తే ఈ పాదయాత్రను ఆపటానికి కలిగిన కారణాలు వాళ్ళు ఇచ్చింది, నేను శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తున్నాను అని. నేనా నా బస్సు తగలబెట్టింది? నేనా మా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టింది? నేనా మా కార్లను ధ్వంసం చేసింది? ఇవన్నీ టీఆర్ఎస్ పార్టీ చేశారు. శాంతి భద్రతలకు ఏ ఒక్క నియోజకవర్గంలోనైనా మేము విఘాతం కలిగించలేదు. ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా మేము మా పరిధి దాటి అన్లాఫుల్ గా ఏ ఒక్కటి చేసింది లేదు. చేసునుంటే ఈ పాటికే అది బయటకు వచ్చును. కానీ ఒక్క నర్సంపేటలో మాత్రం అదేదో తప్పంతా మాదైనట్టు తప్పులన్నీ వాళ్ళు చేసి, శాంతి భద్రతలన్నీ వాళ్ళు ఉల్లంఘించి, మా బస్సు వాళ్ళు కాల్చి, మా బండ్లను వాళ్ళు ధ్వంసం చేసి, టీఆర్ఎస్ పార్టీ గుండాలు మా వాళ్ళను వాళ్ళు కొట్టి, మాపై దాడులు వాళ్ళు చేసి, తీరా శాంతి భద్రతలకు మేము విఘాతం కల్పిస్తున్నాము అని ఈ రోజు మా పైన ఆరోపణలు చేస్తున్నారు. ఎవరు ఎవరిని ఇక్కడ అబద్ధాలు చెప్తున్నారో, ఎవరు ఏది చేస్తున్నారో తెలంగాణ ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది, స్పష్టంగా కనిపిస్తుంది. నేను వ్యక్తిగత దూషణలు దిగాను అంటున్నారు. వ్యక్తిగత దూషణలకు దిగాల్సిన అవసరము మాకు లేదు. ఏ నియోజకవర్గానికి పోయినా మేము వాళ్ళ అవినీతి గురించి మాత్రమే మాట్లాడాం. వాళ్ళు వ్యక్తిగతంగా చేస్తున్న అవినీతిని ఎత్తి చూపాం. ఇది తప్పు ఎలా అవుతుంది అని అడుగుతున్నాం. నేను ఒక మహిళను, పెళ్ళైన మహిళను పట్టుకొని మీరు మరదలని వ్రతాలని మాట్లాడితే అది వ్యక్తిగత దూషణ కాదా? అది వ్యక్తిగతంగా అవమానించినట్టు కాదా? అది వ్యక్తిగతంగా నన్ను కించపరిచినట్టు కాదా? తప్పులన్నీ మీరు చేసి వ్యక్తిగత దూషణలు మీరు దిగి మీరు నన్ను అన్నన్ని మాటలని ఈ రోజుటి వరకు కూడా ఒక్క అపాలజీ చెప్పకుండా, పైగా కేసులు నా మీదే మోపి నన్ను ఎంత చిత్రహింసలకు గురి చేస్తున్నారో తెలంగాణ ప్రజలు, మొత్తం ప్రజలు అందరూ గమనిస్తున్నారు. మళ్ళీ చెప్తున్నాం, కేసీఆర్ కు ఒక మహిళ 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఈరోజు ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. ఏ నియోజకవర్గంలో చూసినా అవినీతి ఉంది, కానీ ఆ నియోజకవర్గాలలో ఉన్న అపోజిషన్ పార్టీస్ ను ప్రభుత్వ ఎమ్మెల్యేలు కొనేసడమో లేకపోతే పార్ట్నర్లుగా చేసుకోవడమో చేసుకున్నారు కాబట్టే ఇన్ని సంవత్సరాలు వాళ్ళ ఆగడాలు సాగాయి. 8 సంవత్సరాలుగా ఏ ఒక్కరూ వీళ్ళ తప్పులు ఎత్తి చూపకుండా వీళ్ళు ఆడిందే ఆటగా పాడిందే పాటగా సాగింది కాబట్టి వీళ్ళ ఆగడాలు 8 సంవత్సరాలుగా కొనసాగాయి. ఇప్పుడు ఒక మహిళ వచ్చి, రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చి మీ అవినీతి ఇది అని ఎత్తి చూపితే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఎక్కడ మా అవినీతి బయట పెడుతుందోనని భయంతో వణికి సస్తున్నారు. మీరు నిజంగానే నిజాయితీ పరులైతే, మీరు నిజంగానే అవినీతి చేయకపోతే, మీరు ప్రజాప్రతినిధులు కాబట్టి మీ నియోజకవర్గాల్లోనే ఒక పబ్లిక్ ఫోరం ఏర్పాటు చేయండి. మేము సవాలు చేస్తున్నాం. మీ మీ నియోజకవర్గాలలో ఎవరి మీదైతే నేను ఆరోపణలు చేశానో మీరు పబ్లిక్ ఫోరం ను ఏర్పాటు చేయండి. ఏ ప్రజలైతే నా దగ్గరకు వచ్చి మీ గురించి కంప్లైంట్ చేశారో ఆ ప్రజలు వస్తారు, రిపోర్టర్లు వస్తారు, ప్రతిపక్షాలు వస్తాయి, మేము వస్తాం. మేము చేస్తున్న ఆరోపణలు అక్కడ బయట పెడతాం. మీరు నిజంగానే అవినీతి చేయకపోతే మీ నిర్దోషిత్వాన్ని మీరు నిరూపించుకోండి. నిరూపించుకోవాల్సిన అవసరం మీకుంది. ఎందుకంటే ప్రజలు ఓట్లేస్తే మీరు గెలిచారు. నిరూపించుకోవాల్సిన బాధ్యత ఈ ఎమ్మెల్యేలకే ఉంది. అలా చేయకుండా ఈ రోజు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతుంటే, ఒక్కగాను ఒక్క పార్టీ ప్రభుత్వం గురించి మాట్లాడుతుంటే, ప్రజల పక్షాన కొట్లాడుతుంటే నా మీద ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. నిజానికి షోకాజ్ నోటీస్ ఇవ్వాల్సింది కేసీఆర్. తెలంగాణ ప్రజల తరపున షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. తెలంగాణ ప్రజలు షోకాజ్ నోటీస్ ఇవ్వాల్సింది కేసీఆర్. మీరు ఎందుకు రుణమాఫీ చేయలేదో మీకు షోకాజ్ నోటీస్ ఇస్తుంది తెలంగాణ ప్రజలు. మీరు ఎందుకు మహిళలకు సున్నా వడ్డీకి రుణాలు ఇస్తామని చెప్పి ఎగ్గొట్టారో తెలంగాణ ప్రజలు మీకు షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు. సమాధానం చెప్పండి. ఇంటికో ఉద్యోగం ఇస్తానని మీరు చెప్పారు, మీకు షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు ఆ నిరుద్యోగులు. లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, మీరు ఎందుకు ఇవ్వడం లేదో షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు ఆ బిడ్డలు. ఎంతమంది బిడ్డలు చచ్చిపోయినా కూడా ఒక్క రోజైనా ఒక్క ప్రాణానికైనా మీరు విలువనిచ్చారా? రైతులైతే పండించిన పంట కంటే పండించిన పంట ఎంత కష్టమో వాటిని అమ్ముకోవడం అంతకంటే కష్టమైపోయింది. అప్పు లేని వాడు లేడు తెలంగాణ. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినందుకు, మీ ఆస్తులు మాత్రం మీరు పెంచుకున్నందుకు తెలంగాణ ప్రజలే కేసీఆర్ కు షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు. వీటన్నిటికీ సమాధానం చెప్పండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పారు. ఎంతమంది పేదలకు మీ ఆశలు పెట్టుకొని ఉన్నారు, మీరు ఎందుకు కట్టలేదో షోకాజ్ నోటీసు కేసీఆర్ కే ఇయ్యాలి. ఇవన్నీ కేసీఆర్ సమాధానం చెప్పాలి. ఒక్క మాట కూడా మీ జన్మకు నిలబెట్టుకోకుండా ఈ రోజు నాకు షోకాజ్ నోటీస్ ఇస్తారా? నిస్సిగ్గుగా అసలు ఒక మహిళ మన రాష్ట్రంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తి చూపుతున్న ఏకైక పార్టీ తరపున ఒక మహిళ 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. ఎండనక వాననక మేము పాదయాత్ర చేశాం. మా ఇంటిని మా కుటుంబాన్ని పక్కన పెట్టి నెలల తరబడి రోడ్ల మీదనే బతికాం. దానికి మీరు ఇచ్చిన బహుమతి ఏమిటి? మా టెంట్లను ధ్వంసం చేయడం, మా బస్సును తగలబెట్టడం, మా బండ్లను ధ్వంసం చేయడం, మా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టడం. ఇదేనా మీకు చేతనైంది? పోలీస్ డిపార్ట్మెంట్ ను పనోళ్ళలాగా వాడుకోవడం, ఇందుకేనా మీకు అధికారం ఇచ్చింది? తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు. కేసీఆర్ గారు ఈ షోకాజ్ నోటీస్ ఇచ్చిన దానికి సమాధానం చెప్పాలి. ఎన్ని ఇల్లులు కట్టారు, ఎంతమందికి రుణమాఫీ చేశారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది రైతులను ఆదుకున్నారు, మీరు ఎంతమందికి ఎన్ని మైనారిటీలకు 12% రిజర్వేషన్ అయితేనేమి, పోడు భూములకు పట్టాలు అయితేనేమి, 57 ఏళ్లకే పెన్షన్లు అయితేనేమి, వీటన్నిటి మీద శ్వేతపత్రం రిలీజ్ చేయాలి కేసీఆర్ గారు.
మీకు ఏమైనా ప్రాణహాని ఉందని మీరు భావిస్తున్నారా? మీకు ఎవరు ఇక్కడ?
ఉంది, నాకు ప్రాణహాని ఉంది. ఏ విధంగానైనా కూడా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పైకి రానివ్వకుండా చెయ్యాలి. నాకు ప్రాణహాని కూడా ఉంది. కేసీఆర్, కేసీఆర్ గూండాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.